మహారాష్ట్ర, Jharkhand ఎన్నికలకు సంబంధించి పోలింగ్ అయితే పూర్తయింది. ఇప్పుడిప్పుడే అన్ని సర్వే సంస్థలు తమ ఫలితాలను అయితే అంచనా వేసి వెల్లడిస్తూ ఉన్నాయి. ముందుగా మహారాష్ట్ర విషయానికి వస్తే పీమార్క్ సర్వే బీజేపీకే అధికారం అని చెప్పేసింది. పీమార్క్ సర్వే నూట ముప్పై ఏడు నుంచి నూట యాభై ఏడు మధ్యలో మహాయుతి కూటమి అధికారం చేపట్టడానికి అవకాశం ఉందని చెప్పింది. అలాగే మహా వికాస్ అఘాడీ విషయానికి వచ్చేసరికి నూట ఇరవై ఆరు నుంచి నూట నలభై ఆరు మధ్యలో వాళ్ళు సీట్లు సాధించే అవకాశం ఉందని పీమార్క్ సంస్థ అంచనా వేసింది. దీంతోపాటు ఇతరులు రెండు నుంచి ఎనిమిది సీట్లు సాధించే అవకాశం ఉందని వారైతే వెల్లడించడం జరిగింది. మ్యాట్రిక్స్ విషయానికి వచ్చేసరికి మ్యాట్రిక్స్ సంస్థ కూడా నూట యాభై నుంచి నూట డెబ్బై మధ్యలో బీజేపీ అయితే అధికారం కైవసం చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పారు. నూట పది నుంచి నూట ముప్పై మధ్యలో మహా వికాస్ అఘాడీ సీట్లు సాధించే అవకాశం ఉందని చెప్పారు. దీంతో పాటుగా ఎనిమిది నుంచి పది మంది ఇతరులు గెలిచే అవకాశం ఉందని వారైతే వెల్లడించడం జరిగింది. ఇక్కడ ప్రముఖంగా న్యూస్ ట్వంటీ ఫోర్ చాణక్య విషయాన్ని కానీ చూసినట్టయితే వారు కూడా బీజేపీ వైపే మద్దతు ఇచ్చారు. బీజేపీకి నూట యాభై రెండు నుంచి నూట అరవై స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉందని చెప్పారు. నూట ముప్పై నుంచి నూట ముప్పై ఎనిమిది మధ్యలో మహా వికాస్ అఘాడీ అయితే సీట్లు సాధించే అవకాశం ఉందన్నారు. ఆరు నుంచి ఎనిమిది చోట్ల ఇతరులు గెలిచే అవకాశం ఉందన్నారు. పీపుల్స్ పల్స్ ఇది కూడా కొద్దిగా వీళ్ళు కూడా కొంచెం క్రె క్రెడిబిలిటీ ఉన్న సంస్థ, వీరు కూడా నూట డెబ్బై ఐదు నుంచి నూట తొంభై ఐదు స్థానాల్లో మహాయుతి కూటమి అధికారం సాధించే అవకాశం ఉందన్నారు. ఇప్పటివరకు వెల్లడించిన సర్వే అంచనాల్లో వీరిదే ఎక్కువగా ఉంది. నూట డెబ్బై ఐదు నుంచి నూట తొంభై ఐదు స్థానాల్లో బీజేపీ కూటమి అయితే అధికారాన్ని కైవసం చేసుకోవడానికి ఎక్కువ సీట్లు సాధించడానికి అవకాశం ఉందని వీరు చెప్పడం జరిగింది. ఎనభై ఐదు నుంచి నూట పన్నెండు మధ్యలో కాంగ్రెస్ కూటమి సీట్లు సాధించే అవకాశం ఉందన్నారు. ఏడు నుంచి పన్నెండు మంది ఇతరులు గెలిచే అవకాశం ఉందని అయితే చెప్పారు. మహారాష్ట్ర విషయంలో ఏది చూసుకున్నా కానీ ఇతరులు దగ్గర దగ్గరగా ఎనిమిది నుంచి పది సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని అయితే అన్ని సర్వే సంస్థలు అయితే చెప్పడం జరిగింది. ఇంకా Jharkhand విషయానికి వచ్చేసరికి Jharkhand లో ఏబీపీ సర్వే అయితే నలభై రెండు నుంచి నలభై ఏడు మధ్యలో NDA కూటమి సీట్లు సాధించే అవకాశం ఉందని చెప్పింది. జేఎంఎం ప్లస్ అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై సీట్లు సాధించే అవకాశం ఉందని చెప్పింది. ఇతరులు ఒకటి నుంచి నాలుగు శాతం సీట్లు సాధించే అవకాశం ఉందని చెప్పింది. టైమ్స్ now కూడా Jharkhand లో NDA కూటమిదే హవా అని చెప్పింది. నలభై నుంచి నలభై నాలుగు మధ్యలో వీరు సీట్లు సాధించే అవకాశం ఉందని వాళ్ళు వెల్లడించడం జరిగింది. ముప్పై నుంచి నలభై స్థానాల మధ్యలో జేఎంఎం కూటమి సీట్లు సాధించవచ్చు అని చెప్పారు. ఇతరులు ఒకటి లేదా ఒకరు కూడా గెలిచే అవకాశం లేదని వారైతే వెల్లడించడం జరిగింది. పీపుల్స్ పల్స్ విషయానికి వచ్చేసరికి నలభై నాలుగు నుంచి యాభై మూడు స్థానాల్లో NDA కూటమి గెలిచే అవకాశం ఉందని, ఇరవై ఐదు నుంచి ముప్పై ఏడు స్థానాల్లో జేఎంఎం కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉందని వారు చెప్పడం జరిగింది. వీరు ఐదు నుంచి తొమ్మిది మంది ఇతరులు ఎక్కువ గెలుస్తారని పీపుల్స్ పల్స్ అయితే చెప్పడం జరిగింది. ఇక పోల్ ఆఫ్ పోల్స్ నలభై రెండు నుంచి నలభై ఎనిమిది చోట్ల NDA కూటమి నిలబెట్టిన అభ్యర్థులు గెలిచే అవకాశం ఉందని వారు చెప్పడం జరిగింది. జేఎంఎం కూటమి కూడా ఇరవై ఏడు నుంచి ముప్పై ఆరు మంది అభ్యర్థులు గెలిచే అవకాశం ఉందని చెప్పింది. అయితే Jharkhand విషయంలో ఒక్క సర్వే సంస్థ మాత్రం, మ్యాట్రిక్స్ సర్వే సంస్థ మాత్రం హేమంత్ సోరెన్ అధికారం నుంచి తప్పుకునే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. బీజేపీ కూటమి నలభై రెండు నుంచి నలభై ఏడు మధ్యలో, కాంగ్రెస్ కూటమి ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో ఇతరులకు ఒకటి నుంచి నాలుగు సీట్లు వస్తాయని వారైతే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కానీ రెండు రాష్ట్రాల్లో అన్ని సర్వే సంస్థలు బీజేపీ వైపే మొగ్గు చూపడం జరిగింది. అయితే ఇప్పటివరకు వెల్లడించిన ఎగ్జిట్ పోల్స్కి ఎగ్జాక్ట్ పోల్స్కి వ్యత్యాసాలు అయితే గడిచిన ఎలక్షన్స్లో మనం చూసుకుంటూ వచ్చాం. అసెంబ్లీ ఎలక్షన్స్లో కానీ, గతంలో జరిగిన హర్యానా ఎలక్షన్స్ కానీ, జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ కానీ ఎగ్జిట్ పోల్స్కి ఎగ్జాక్ట్ పోల్స్కి పొంతం లేకుండా ఉంది. ఇరవై మూడో తారీఖు వెలువడనున్న ఫలితాలు ఎగ్జిట్ పోల్స్కి దగ్గరగా ఉంటాయా, లేదంటే ఈసారి కూడా ఎగ్జిట్ పోల్స్ తప్పుతాయా అనేది ఇరవై మూడో తారీఖు మనం చూడాలి.